హలో అండి, మీకోసం మంచి బ్రైడల్ ఎల్లో శారీ అయితే తీసుకొచ్చేసానండి. హల్దీస్కి అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. పట్టు లుక్కి ఏమాత్రం తీసుకోలేదన్నమాట శారీ. ఇదిగోండి, కింద బిగ్ బార్డర్ అయితే ఇలా వస్తుంది, జరీ అనమాట. ఇది హ్యాండ్లూమ్ జరీ అయితే వచ్చింది. అందులో ఇదిగోండి ఇలా బొమ్మలు అయితే వచ్చున్నాయి. పైన బార్డర్ అయితే ఇదిగోండి ఇలా పల్లకి లాగైతే వస్తుంది. మొత్తం శారీ అంతా క్రీపర్ అయితే ఉంటుంది. క్రీపర్ వచ్చేసి ఇలా రోజెస్ అయితే వస్తున్నాయి అనమాట. పైన వచ్చేసి స్మాల్ బార్డరు, మంచి మ్యాంగో ఎల్లో అండి. ఇది చాలా బాగుంది. మీకు కెమెరాలో లైట్ షేడ్ రావచ్చు కొంచెం. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళులు అయితే ఇలా పెద్దగా అయితే వస్తుంది. పళ్ళు మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది అసలు. ఇదిగోండి చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట. అసలు గుచ్చుకోవడం లేదు, రఫ్గా లేదు, స్వెట్ రావట్లేదు. చాలా అంటే చాలా బాగుంది క్లాత్, మిస్ చేసుకోకండి. మనం ఎలా వేర్ చేసినా కూడా బాగుంటుంది. పిన్ పెట్టుకోవచ్చు, ఇలా వన్ స్టెప్ వేసుకోవచ్చు, ఇలా పైకి కూడా ఇంకొక స్టెప్ వేసుకోవచ్చు. ఎలా వేర్ చేసినా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సేమ్ ఎల్లోలో మొత్తం స్మాల్ క్రీపర్ అయితే వచ్చింది. నేను పిక్ సైడ్ అయితే యాడ్ చేస్తాను. మంచి బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే నా దగ్గర ఉన్న పింక్ బ్లౌజ్తో పేరప్ చేశాను, ఓకేనా. చాలా బాగుంది. ఒకవేళ మీరు కావాలి అంటే ఇలాంటి శారీ లింక్ అని కామెంట్ చేయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, ఓకేనా. నేను వచ్చేది వెడ్డింగ్ సీజన్ కాబట్టి హల్దీస్కి బాగుంటుందని ఎల్లో అయితే తీసాను అనమాట. శారీలో బ్లౌజ్ అయితే చూపించేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా క్రీపర్ అనమాట. క్రీపర్ వచ్చి హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్.